హాయ్ వాళ్ళందరూ ఎలా ఉన్నారు? క్లాసిక్ క్లాజెట్ 4th season ఎగ్జిబిషన్కి వెళ్ళాను. యాక్చువల్గా నెక్స్ట్ కూడా వీళ్ళది ఇంకొక ఎగ్జిబిషన్ ఉందంటున్నారు. నేను అప్డేట్ చేస్తాను ఏ ఏరియాలో ఉందో. ప్లస్ 134 స్టాల్స్ ఉన్నాయి. అండ్ ఇన్స్టాగ్రామ్ దిగ్గజాలందరూ ఇక్కడే దిగారు అనిపించింది. క్రౌడ్ కూడా 10, 10:30కే ఫుల్ చాలా మంది వచ్చారు. ఎంట్రీ టికెట్ 100 రూపీస్ ఉండింది. గోల్డ్, సిల్వర్ శారీస్, డ్రెస్సెస్, కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్, ప్లస్ కొండపల్లి బొమ్మలు, ఇలా చాలా వెరైటీసే చూడొచ్చు. ప్లస్ హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ కనిపించింది నాకు. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి, ప్లేస్ కూడా ఉండింది మంచిగా, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉండింది. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలా స్టాల్స్ లో నాకు నచ్చినవి మంచి కలెక్షన్ ఉన్నవి అన్ని కవర్ చేశాను. అండ్ మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. సునీత గారు ఇన్స్టాగ్రామ్ లో చూస్తూనే ఉంటాము. తనకి KBHP లో అండ్ కోకాపేటలో స్టోర్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే వింటేజ్ శారీస్, కంచిపట్టు శారీస్, ప్లస్ బనారస్ లో బార్డర్స్ కి వర్క్ వచ్చి చాలా బాగుండింది కలెక్షన్ అంతా. జుబేదా అలీ గారు డౌన్ టు ఎర్త్. అసలు వాళ్ళ ఇద్దరు వదిన మర్దన్లు రిసీవింగ్ కానీ చూపించడం కానీ చాలా బాగా రిసీవింగ్ చేసుకున్నారు. ప్లస్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఓపికగా చూపించడము, వాళ్ళు ఆల్రెడీ సెలబ్రిటీస్ కాబట్టి వచ్చిన వాళ్ళందరితో మాట్లాడడం, ఫొటోస్ ఇవ్వడం, అలా అంటే అందరితో కలిసిమెలిసి ఉన్నారు. ప్లస్ వాళ్ళ దగ్గర స్టాక్ కూడా నాకు ఎక్కడ పోయినా ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్, ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కాబట్టి ఆరెంజ్ డ్రెస్లే నచ్చుతున్నాయి. వాళ్ళ దగ్గర 50% డిస్కౌంట్ ఉండింది. అనన్య కలెక్షన్స్ వాళ్ళ దగ్గర డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు 1400, 1500 నుంచి 5000 వరకు మగ్గం works, hand embroidery, plus Chanderi dresses, Chanderi అన్ని ఎగ్జిబిషన్ లో అంటే నాకు ఈ స్టాళ్లలో చందేరీ, మల్ చందేరీ ఇవే కనిపించాయి. వీళ్ళ దగ్గర కొంచెం డిఫరెంట్ గా కాటన్స్, టిష్యూస్, యాప్లిక్ వర్క్స్ వచ్చి డీసెంట్ వర్క్, సోబర్ గా డ్రెస్సెస్ అలా చాలా బాగుండింది వీళ్ళ collection. SV jewellers and diamonds వీళ్ళది కొండాపూర్ లో స్టోర్ ఉందంట. వీళ్ళ దగ్గర లైట్ వెయిట్ కంటీస్ 20,000 నుంచి స్టార్ట్, బ్లాక్ బీడ్స్ కూడా, ప్లస్ ఇప్పుడు ట్రెండింగ్ అయ్యే ఈ పర్ల్స్, ఇలాంటి ముత్యాలు, చైన్లు చాలా ట్రెండింగ్ అవుతున్నాయి కూడా. అది నల్ల పూసలు అవి అంటే జస్ట్ 3 గ్రామ్స్ 4 గ్రామ్స్ నుంచి ఉన్నాయి బ్రైడల్ వేర్ కలెక్షన్ వరకు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే డైమండ్ లుక్ లో ఉన్న సెట్స్ ని సీజర్స్ లో చేస్తారు. ఈ స్టాల్ 5 మీటర్స్ అండి. వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ప్లస్ వీళ్ళ షాప్ కొండాపూర్ లో ఉందంట. బ్లౌజెస్ కస్టమైజ్ చేస్తారు. ఇది పర్ల్ వర్క్ బ్లౌజ్ 8000 ఆ రేంజ్ లో ఉండింది, కానీ చూడడానికి చాలా బాగుండింది అండ్ వర్త్ ఉంది. అంటే వర్క్ లో కూడా మెటీరియల్ యూజ్ చేయడం అదంతా చాలా బాగుంది. బ్రైడల్ శారీస్, బార్డర్స్ మగ్గం వర్క్స్ చేసి కస్టమైజ్ కూడా చేస్తారంట. కంచిపట్టు చీరలు, ఆల్ వెరైటీస్ ఆఫ్ కంచిపట్టు శారీస్ చాలా బాగున్నాయి. ప్లస్ అబ్బా ఈ బ్లూ కలర్ అయితే పైతానీ శారీ. వీళ్ళ దగ్గర single Muniya, double Muniya, all Paithani saris ఉన్నాయి. ప్లస్ ఇక్కత్ శారీస్ లో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ ఇక్కత్ శారీస్ ఉన్నాయి. ప్లస్ ఈ స్టాల్లో నాకు all kind of saris, Banaras, Paithani, Kanchipattu saris, గద్వాల్ శారీస్, ఇక్కత్ శారీస్ అన్ని కవర్ చేశారు. ఈ శారీ మాత్రం ఎక్సలెంట్ ఉండింది. ఇక్తారా, బనారస్ ఇక్తారా. వీళ్ళ దగ్గర ఈ శారీస్ కూడా 1-2 కాదండి, 10-15 శారీస్ ఉన్నాయి. ప్లస్ వీళ్ళ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రైస్ రేంజ్ 10,000 నుంచి 1 lakh వరకు అన్ని కవర్ చేశారు. బనారస్ లో అయితే చాలా వెరైటీస్ హ్యూజ్ గా ఉన్నాయి. అండ్ బాందిని శారీస్ డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే హ్యాండ్ పిక్డ్ అనిపించింది నాకు తిన కలెక్షన్ అంతా కూడా. నైస్, చాలా బాగుండిద్ది. మన వస్త్ర వీళ్ళ స్టాల్. ఈమె దగ్గర అయితే చాలా క్లాస్ గా ఉన్నాయి డిజైన్స్ శారీస్. ఈ శారీ అయితే వింటేజ్ బార్డర్ వచ్చి plus applique work saris, Bhagalpuri saris, affordable price అనుకోండి. 1200 1300 నుంచి స్టార్ట్ చేసి 3500 వరకే. మీకు ఆన్లైన్ లో మాత్రం ఒక్కసారి చూడండి. ఆఫీస్ వేర్ కి మాత్రం చాలా బాగున్నాయి. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అవుతే ఆ సాఫ్ట్ గా చాలా మంచి అనిపించింది నాకు తిన దగ్గర. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. లేబుల్ అమోగా తిను వీవర్స్ కి బాగా హెల్ప్ చేస్తుంది. అన్ని హ్యాండ్ వీవింగ్ శారీసే తెచ్చింది. బనారస్ కొన్ని ఉన్నాయి. చందేరీలో అయితే చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. మీనాకారి వర్క్ వచ్చేసి, సాటిన్ బార్డర్స్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ కాదా, ప్లస్ కాంట్రాస్ట్ బార్డర్స్. క్లాత్ మాత్రము అంటే మనకు చందేరి అనగానే చాలా మంది స్టిఫ్ గా ఉందనుకుంటారు, లేదు, ఫాలింగ్ చాలా సాఫ్ట్ గా ఉండింది. నేను ఎక్కడ శారీస్ ఇలా ఓపెన్ చేసి వేసుకోలేదు, ఎందుకు అంటే ఆ ఇప్పి ఫోల్డింగ్స్ ఆ బాధ నాకు తెలుసు కాబట్టి. కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా హ్యాండ్ పిక్ డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంది. బ్లాక్ కోటా డ్రెస్ మెటీరియల్, అబ్బా ఫీల్ గుడ్, అంటే మనం పట్టుకుంటేనే ఆ ఫీల్ వస్తుంది కదా, అంత బాగుండింది. నాకు ఈ లావెండర్ కలర్ చందేరి శారీ కూడా చాలా మంచిగా నచ్చింది. కొన్ని కలెక్షన్ ఉన్నాయి కానీ అన్ని చాలా బాగున్నాయి. ఫ్యాబ్ హ్యాండ్స్ ఈ స్టాల్. ఇవన్నీ చెక్స్ శారీస్ అండి. ఇప్పుడు వింటేజ్ లో చాలా మంది చెక్స్ వేసుకొని రీజనబుల్ ప్రైస్ లో అరౌండ్ 2500 నుంచి 5000 వరకు బనారస్. వీళ్ళే వీవర్స్ అంట. ఆ చెక్స్ అక్కడ కనిపించట్లేదు కానీ ఆన్ స్క్రీన్ చాలా బాగా అనిపించాయి. బేబీస్ చిన్న, నాకైతే అమ్మాయి లేదు కాబట్టి నేను పెద్దగా చూడలేదు, కానీ ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ చాలా స్టాల్స్ సిల్వర్ జ్యువెలరీవే ఉన్నాయి. అందులో బీట్ కలెక్షన్స్ అని, స్టడ్స్ అని, ఇయర్ రింగ్స్ చాలా మంచి అనిపించాయి. తిను రోల్ గోల్డ్కి 24 క్యారెట్ గోల్డ్ పాలిషింగ్ వస్తాయి కదా, మనం ఆన్లైన్లో చాలా చూస్తున్నాం ఈ మధ్యలో. బట్ నాకు ఆఫ్లైన్లో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది, కలెక్షన్ కూడా యూనిక్గా అనిపించాయి. కొన్ని ఐటమ్స్ అయితే నేను కొత్తగా చూసాను అనిపించింది. నేను కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నాను, బాగుండింది తన కలెక్షన్. హోమ్ డెకరేషన్ ఐటమ్స్, కొండపల్లి బొమ్మలు, ప్లస్ దియాస్, దివాళీకి కావాల్సిన ఐటమ్స్, దండలు, ఇట్లా చాలా వెరైటీ స్టాల్స్ చాలానే ఉన్నాయి. నాకు నచ్చిన హ్యాండ్ పిక్డ్ అన్ని స్టాల్స్ నేను చూపించాను. ఇంకా 134 కదా, అన్ని కవర్ చేయలేము వీడియోలో కాబట్టి నాకు నచ్చినవి చూపించాను. ఓవరాల్గా అయితే వర్త్ వన్ డేకి వెళ్ళి ఎగ్జిబిషన్ మాత్రం చాలా బాగుండింది. ఫుడ్ స్టాల్స్లో కూడా అక్కడ లంచ్ టైంకి చాలా వెరైటీస్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ప్లస్ హోమ్ మేడ్ స్నాక్స్ అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని ఐటమ్స్ సేల్ చేస్తూ ఉన్నారు. నాకు జుబేదా అలీ గారి వాళ్ళ ఫుడ్ స్టాల్ కూడా ఉండింది. బిర్యానీ అయితే 12:30 వరకే అయిపోయింది. కీర్ ఒకటి కొనుక్కొని బాగా ఎంజాయ్ చేశాను. సూపర్ టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.